నమస్కారం. సద్దు మణిగింది అని అనుకున్నాము. ఎవడో ఒకడు లేపి వదులుతాడు, ఉసిగొలుపుతాడు. ఏంటిది? నిజానికి ఈ సినిమా యాక్టర్ల fans కు బుద్ధి గడ్డి తినిపోయిందంటే నన్ను నమ్మండి. వీళ్ళని కాదు, వీళ్ళ హీరోలను బహిష్కరించాలి. ఆ హీరోలకు బుద్ధి జ్ఞానం ఉంటే వారి fans ను కంట్రోల్ చేసుకునేవారు. అప్పుడు chiranjeevi fans, ఇప్పుడు alluarjun fans ఓ తెగ రాసేస్తున్నారు, రెచ్చిపోతున్నారు guruvulugarikapaatigaaru గురించి. చెత్త రాయకపోతే వీళ్లకు నిద్ర పట్టదేమో. గురువులు పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారికి రెండు పెండ్లిళ్ళు అయినాయని, మొదటి భార్యను వదిలేసి రెండో పెండ్లి చేసుకున్నాడని, గురువులు గారు కామాంధుడని ఏవేవో పిచ్చి కోతలు పిచ్చి రాతలు తెగ రాసేస్తున్నారు సోషల్ మీడియాలో. దీనిని రాసేది alluarjun fans అట. సిగ్గుండాలి ఎదవలకు మరి. అప్పుడెప్పుడు పుష్ప మొదటి పార్ట్ సినిమాలో తగ్గేదేలే అని గడ్డం గీకున్న దృశ్యాన్ని, ఆ దృశ్యాన్ని గురించి గురువులు గరికపాటి వారు నమ్మ విమర్శించారని, ఇప్పుడు దానికి బదులుగా ఈ గొర్రెలు గురువులు గారిని అవమానపరుస్తారట. మరి ఆ హీరో గాడిదలు కాస్తున్నాడా అని నేను అడగలేదు, ప్రజలు అడుగుతున్నారు. ఇది ఇప్పుడు ఆనవాయితీ అయిపోయింది. ఇలా విమర్శి ఇలా సోషల్ మీడియాలో రాతలు రాయడం ఇప్పుడు ఆనవాయితీ అయిపోయింది. ఏ హీరో fans మంచిగా లేదు. ఆ fans ను హీరోలు కంట్రోల్ చేసేవారు కారు. మొత్తానికి సినిమా ప్రపంచం ఒక పెద్ద మాఫియాగా తయారైంది. నైన్టీన్ సెవెంటీస్లో సినిమా ప్రపంచం ఎలా ఉండేది, ఇప్పుడు సినిమా ప్రపంచం ఎలా ఉంది అని చూస్తే మురికి కొంపగా తయారైంది అని ప్రజలు అనుకుంటున్నారు. ఏది ఏమైనా గురువులు పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారును నమ్ముకొని ఈ తెలుగు ప్రపంచమే ఉంది. ఇప్పుడు ముఖ్యంగా యువత శ్రీ గరికపాటి గారు అంటే పిచ్చి, అతని ప్రవచనాలంటే మరీ పిచ్చి. పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు అంటే అతనికి గొప్ప అనుచరులు అనుచరులు.